హాయ్ అండి, అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. లైవ్లోకి రమ్మని షార్ట్ పెట్టాను, అయినా ఎవరు రాలేదు. ఇంట్రెస్ట్ లేదనుకుంటా మీకు. సర్లేండి, రేపటి నుంచి పెట్టడం మానేస్తాను. హాయ్ అండి అని పెట్టు. ఎవరు రాలేదు కదా ఇంకా. స్టార్టింగ్ ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరుద్దాం. స్తుతించి పాడేదం స్తుతుల స్తోత్రార్హుడా, ఉత్సాహించి పాడేదం ఉదయ సాయంత్రముల్, స్తుతుల సింహాసనం మీదాసీనుడా, స్తుతుల సింహాసనం మీదాసీనుడా, మా స్తుతి ఆరాధన నీకే చెల్లింతును, మా స్తుతి ఆరాధన నీకే చెల్లింతును. దేవునికి స్తోత్రం. సంధ్య పిల్లి ప్రైజ్ లార్డ్ రా, గాడ్ బ్లెస్ you తల్లి. హాయ్, ఏం చేస్తున్నారు? అందరూ పనుల్లో ఉన్నప్పుడు హాయ్ అక్క లైవ్ పెట్టారు అనుకుంటున్నారా? మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు పెట్టమన్నప్పుడు పెడతాను ఈసారి. ఇంకెవరు వచ్చారు? సలాం సలాం అండి విజయ్ గారు, గుడ్ ఈవినింగ్. నాకు కళ్ళజోడు కావాలి నాగా, కళ్ళజోడు. దేవునికే మహిమ. మీ అందరూ లైవ్లో పాల్గొన్నందుకు, మీ అందరూ మంచిగా ఉండాలని మీ అందరి కోసం రోజు ప్రేయర్ చేస్తాను. అలాగే మన మంచి కోరుకున్న వాళ్ళు ఇప్పుడు మనకి ఎప్పుడు మన కోసం ప్రేయర్ చేస్తూ ఉంటారు. పైకి చెప్పనవసరం లేదు కానీ అంటే జనరల్గా చేస్తూ ఉంటారు. నేను వాళ్ళల్లో ఒకదాన్ని. నన్ను ఇంతగా మీరు ఎంకరేజ్ చేస్తున్నందుకు నిజంగా దేవుని పేరిట నేను మీకు చాలా రుణపడి ఉంటాను.
కళ్ళు చూడు నాయనా, కింద ఎవరు లైవ్లోకి వచ్చారు? రాహ్ రహమాన్ ఎవరు?
महबूब Mahboob Rahman.
Mahaboob Rahman.
आपका नाम क्या है అంట. Name, what is your name?
My name is Susheela. Praise the Lord అందరికీ.
ఎక్కడ?
బ్యాగ్లో ఉంది కళ్ళు చూడు, కొంచెం బ్రైట్నెస్ ఎక్కువైంది. దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. నేను ఆరోగ్యశ్రీలో వర్క్ చేస్తానండి, ప్రజెంట్ ఆశ్రమ్ హాస్పిటల్. అంటే హెల్త్ గురించి కొన్ని విషయాలు చెప్తా అన్నాను కదా. అంటే జనరల్గా హాస్పిటల్లో ఓపీ చూపించుకోవడానికి వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కదండి మీ అందరికీ. ఆరోగ్యశ్రీ కార్డు తీసుకుని ఆశ్రమ్ హాస్పిటల్ వచ్చినప్పుడు. అది తీసుకురావడం వల్ల ఏంటంటే మీకు ఓపీ ఫ్రీగా వస్తుంది అనమాట. జనరల్గా అయితే ఓపీ కార్డు లేకపోతే మూడు వందల యాభై రూపాయలు తీసుకుంటారు ఓపీకి. మీరు కార్డు తెచ్చుకున్నారనుకోండి ఓపీ ఫ్రీ. ఆరోగ్యశ్రీ కార్డు తెచ్చుకుంటే ఓపీ ఫ్రీ అండి. ఇంకా
What is your girl name అంట.
జాబ్ జాబ్స్ ఎవరు ఇదేంటి ఆయన
అదే జోబ్సి ఏదో పెట్టారు ఎవరు.
ఆయనేనా?
కింద Mahaboob Rahman. What is your girl name అంట.
I'm Susheela brother.
నా పేరు అడుగుతుంది. What is your girl name?
మా పాప పేరు మేఘన. నాకు ఒక బాబు పాప. పది మంది ఉన్నారు ఇందాక, మళ్ళీ ఇప్పుడు ఇద్దరులోకి వచ్చేసారు. వెళ్ళిపోతున్నారు ఏంటండి, బోర్ కొడుతుందా? అంటే నేను మంచి విషయాలే చెప్తాను. చెప్పాను కదండి, ఆశ్రమ హాస్పిటల్ రావాలనుకున్న వాళ్ళు మాత్రం ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకుని రండి, అప్పుడు మీకు ఓపీ ఫ్రీ అనమాట. ఒకవేళ ఏ వ్యాధికి ఆరోగ్యశ్రీ వస్తుంది దేనికి రాదు అనేది తెలుసుకోవాలనుకున్నా కూడా నా నెంబర్ కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో, కాల్ చేసి కనుక్కోండి. నాకు చేతనైన సహాయం నేను మ్యాక్సిమం మాట సహాయం, సలహాలు అంత సహాయం చేసేంత అదే నాకు చేతనైన సహాయం నేను ఎవరికైనా చేస్తాను. ఇంకా ఇందాక పది మంది ఉన్నారు, ఇప్పుడు వెళ్ళిపోయారు వెనక్కి. తర్వాత పోతే ఇంకా చాలామంది అందరూ మెయిన్ ఒక మాట అంటూ ఉంటారండి, మనశ్శాంతి లేదు మనశ్శాంతి లేదా అంటుంటారు జనరల్గా. మనశ్శాంతి అంటే మీ దృష్టిలో ఏంటి? అందరూ వెనక్కి పంపిస్తారేంటి? ఇక్కడ కనిపిస్తున్నాయి నేమ్స్.
ఇద్దరు ఒక్కరు ఉన్నారు. ఒక్కరు ఇద్దరు చూస్తున్నారు.
మహబూబ్ రహమాన్ గారే ఉన్నారు.
మరి నేను
నువ్వు బాంధవి ఉందా?
మరి నేను కనిపించట్లేదు. నేను కూడా ఇగో దీంట్లో కూడా ఉన్నా.
ఇద్దరు వచ్చారు.
నా ఫోన్లో కూడా ఉన్నా నేను చూడు.
మేఘన, గాడ్ బ్లెస్ you. తర్వాత మా పాప మెహందీ పెడతదండి. ఎవరైనా చెప్తే ఆర్డర్ పెడ అంటే I mean చెప్తే వస్తుంది, వచ్చి ఇంటికి వచ్చి పెడుతుంది. అలాగే సారీ డ్రాపింగ్ ఇలాంటివి కూడా చేస్తుంది. నేను ఇందాక టాపిక్ మర్చిపోయాను కదండి, మనశ్శాంతి లేదా అంటుంటారని చెప్పి. అంటే ఇప్పుడు మనశ్శాంతి అంటే ఏంటండి? మన బాధ్యతలు మనం కరెక్ట్గా నిర్వహిస్తే మనశ్శాంతిగా ఉన్నట్టే. బాధ్యతలు వదిలేసి తిరిగే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు నిజంగానే. ఎవరైతే కుటుంబ బాధ్యతలు కరెక్ట్గా నిర్వహిస్తారో వాళ్ళు మనశ్శాంతిగా ఉన్నట్టే. మన కుటుంబం కోసం మనం కొన్ని త్యాగం చేయాల్సి ఉంటుంది. త్యాగాలంటే ఏం లేదు, కరెక్ట్గా మంచిగా ఆహారం తీసుకోవడం, కష్టపడడం, కుటుంబ సభ్యులందరినీ, పిల్లల్ని కానీ భార్యని కానీ లేకపోతే భర్తని కానీ మంచిగా చూసుకోవడం. తర్వాత ఇంకొకటి, సింగింగ్ అంటే నాకు చాలా ఇష్టం అని మీకు తెలుసు కదా. నాలాగా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారేమోనని చెప్పి లైవ్ పెట్టాను. ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, నువ్వు ఎలా పాడుతున్నావు అక్క, ఏంటి, ఎలా అలవాటైంది, ఎక్కడైనా నేర్చుకున్నావా, ఇలా అడుగుతూ ఉంటారు. నేను పెద్ద సింగర్ని కాకపోవచ్చు కానీ ఏదో నాకు వచ్చినంతలో నాకున్న ఇంట్రెస్ట్తో నేర్చుకుని మీకు చెప్పాను కదండి, అలా అనమాట. ట్రాకుల మీద కూడా ఎలా పాడతావు అక్క, ఎలా నేర్చుకోవాలని ఒకళ్ళు ఇద్దరు అడిగారు, వాళ్ళ కోసం కూడా అని చెప్పి ఇది పెట్టాను. ట్రాక్ పెట్టుకుని ఫస్ట్ మనం సాంగ్ ఒరిజినల్ వినాలండి, ఎక్కడ మ్యూజిక్ ఆగుతుంది, ఎక్కడ పాడుతున్నారా అనేది. తర్వాత రెండోసారి ట్రాక్ పెట్టుకున్నప్పుడు మనకి ఆటోమేటిక్గా ఎక్కడ స్టార్ట్ అవుతుంది అని చెప్పేది మనకు ఒక ఐడియా వస్తుంది. ఆ విధంగా మనం నేర్చుకోవచ్చు అనమాట. ట్రాక్ కానీ మిస్ అయ్యామా అసలు చాలా చాలా ఇబ్బంది పడిపోవాలి. ట్రాక్ కన్నా ఒక విధంగా చెప్పాలంటే ఆర్కెస్ట్రా చాలా బెటర్. ఎందుకంటే వాళ్ళు మా మనం పాడేదాన్ని బట్టి వాళ్ళు ప్లే చేస్తారు. సీనియర్స్ అయితే ఎవరైనా కానీ కొంచెం మనం తప్పు పాడినా వాళ్ళు అడ్జస్ట్ చేస్తారు. ట్రాక్ అయితే అలా కాదు కదండి, వెళ్ళిపోతానే ఉంటుంది, మనం మిస్ అయిపోతాం అనమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా పాడాలి ట్రాక్లో. ఏదో తప్పదో అత్యవసరం, లేకపోతే వాళ్ళు ఆర్కెస్ట్రా పెట్టించుకోలేరు అలా అనుకున్నప్పుడు మనం ట్రాక్లు వాడచ్చు.
హ్మ్. అలాగే నేను ఖాళీగా, ఖాళీ అంటే ఉండదు గానీ ఆహ్, డ్యూటీ నుంచి వచ్చాక నాకున్న కొంచెం టైం ఉన్నా కూడా నేను స్టిచ్చింగ్ కూడా చేసుకుంటానండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ శారీ, బ్లాక్ శారీ, ఆహ్, ఈ ఫ్లవర్స్ చూసారు కదా! ఇవి. ఇవి నేను స్టిచ్చింగ్ చేసుకున్నవే. ఎప్పటిదో ఇది. చాలా ఓల్డ్ శారీ. ఆహ్, బ్లాక్ శారీ ప్లెయిన్ కొని నేను ఇవి స్టిచ్ చేసుకున్నాననమాట. కొంచెం టైం దొరికినా ఆహ్, నేను ఆ పని చెయ్యాలి పట్టుదల అనమాట. కంప్లీట్ చేయాలి. ఇలాంటి ఉద్దేశంతో నేను ఆ ఉద్దేశం కోసం చెప్తున్నాను అంతే. మనం ఏదైనా ఒక మంచి పని చేయాలి అనుకుంటే ఖచ్చితంగా చేయగలమండి. దానికి ఎవరు ప్రోత్సాహం అవసరం లేదు. ఎవరు మనల్ని పుష్ చేయక్కర్లేదు వెనక నుంచి. మనకి మనకు ఉండాలి. ఆ! నేను ఇది పాడగలను, నేను ఈ పని చేయగలను, నేను ఇది సాధించగలను అని పట్టుదల మనకు ఉండాలి. మనకి ఎవరు చెప్తారండి? పుష్ చేసేవాళ్ళు కూడా ఎప్పుడూ ఉండరు కదా! హ్మ్. అందుకనే ఆహ్, ఈ ఇలా శారీ మీద ఫ్లవర్స్ కుట్టుకోవడం కానీ, బ్లౌజ్ కుట్టేసుకో కుట్టుకోవడం కానీ, ఆహ్, డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చాలా అవుతుంది కదండి. నేను మామూలుగా డ్రెస్సులు అయితే మనకి జర్నీకి, డ్యూటీలకి ఆహ్, ఈజీగా క్యారీ చేయొచ్చు. మనకి జర్నీకి నడక కూడా బాగుంటాయి. అందుకనే సరే, లైవ్లోకి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నన్ను గౌరవించి, నన్ను అభిమానించి లైవ్లోకి వచ్చారు. బేరం అసలు అర్థం కావట్లేదు ఎవరు అయినా. సరే, చిన్న పాట పాడి నేను క్లోజ్ చేస్తాను. ఒకటండి, టోటల్గా నేను దేవునికి మహిమ కలిగిన గాక. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో యవ్వన బిడ్డలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ముసలివాళ్ళు కానీ అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. హెల్దీ ఫుడ్ తినాలి, అంటే ఇంటి భోజనం తినాలి. బయటవి తినడం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ నేను చిన్న చిన్న షార్ట్స్ కింద ఇప్పుడు వేస్తున్నాను, ఇప్పుడు వేస్తానండి. చాలా thanks అండి. మంచి ఆహారం తినండి, మంచిగా ఆరోగ్యం కాపాడుకోండి. లైవ్లోకి వచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు. God bless you. అలాగే చిన్న పాట పాడి ఇంకా నేను చిన్న పల్లవి పాడేసి నేను ముగించేస్తాను. నేను బ్రతికి ఉన్నానంటే కేవలం నీ కృపే, నాకున్న ఆధారం ఆశ్రయం నీవేగా. నా శక్తి చేత కాదు, నా బలము చేత కాదు, కేవలం నీ కేవలం నీ కృపయే. వందనాలండి. మనం ఉదయాన్నే లేచిన వెంటనే ఆ క్రిస్టియన్ దేవుని బిడ్డలం మొదటగా దేవుని వాక్యాన్ని చదువుకోవాలి. తర్వాత మోకాళ్ళేసి దేవుని ప్రార్థన చేయాలి. ఆయన కృప ఉండబట్టే మనం క్షేమంగా లేస్తున్నాం. రాత్రి పడుకొని ఉదయాన్నే లెగుస్తున్నామంటే మన గొప్పతనం ఏం కాదు, దేవుని దయ ఉండబట్టే మనం మరో రోజును చూడగలుగుతున్నాం. అందుకు మొదటగా మొదటి మాట దేవునితోనే మాట్లాడాలి. మొదటి చూపు దేవుని వాక్యాన్నే చూడాలి. అలా ప్రార్థన చేసుకొని లేచి పనులు చేసుకున్నప్పుడు మనకి ఆ రోజంతా దేవుని కాపుదల ఖచ్చితంగా ఉంటదండి. ఇది ఇది ఖచ్చితంగా ఉంటది. దేవుని దయ మనపై ఉంటదన్నమాట. మొదటి స్థానం మనం దేవునికి ఇచ్చినప్పుడు దేవుడు కూడా మనకి మొదటి స్థానాన్ని ఇస్తారు. పనులు ఎప్పుడు ఉండేయే. ఉమ్, అందరూ బద్దకిచ్చకుండా దేవుని స్తుతించండి, దేవుని దీవెనలు పొందుకోండి. ఇది కడవరి కాలం, రాకడ అతి సమీపంగా ఉన్న కాలం గ్రహించి మీరు చేతనైనంత వరకు ఎదుటివారికి మంచి చేయండి. ఆ, మీకున్న దాంట్లో సహాయం చేయండి. దేవుని మాత్రం విడి విడిచిపెట్టకండి. ఎవరు ఉన్నా లేకపోయినా మనకి తోడు నీడ ఎప్పుడు మన అండ, మన కొండ, మన ధైర్యం యేసయ్యనండి అని నేను అనుకుంటాను. లైవ్లో పాల్గొన్న మీ అందరికీ నా ధన్యవాదాలు. మీ అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.
అదే.